ఫ్రెండ్స్, మీకోసం నేను tasty రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే సాంబారు సూపర్ టేస్టీగా ఉంది. అది కూడా అలసందలతో చేశాను. చాలా యమ్మీగా వచ్చింది. ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి కందిపప్పుతోనే కాకుండా ఇలా మన దగ్గర ఉన్న పప్పులు యూస్ చేసుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. బాగుంది సాంబార్ అయితే. ఎప్పుడైనా మీరు ఇలా చేసుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. ఇలా కూడా ట్రై చేశాక ఎలా వచ్చిందో అది కూడా కామెంట్స్లో పెట్టండి. అలసందలు పావు కేజీ రాత్రంతా నానబెట్టేసుకొని ఇలా ఉడికించేసుకున్నాను. ఉడికించేసుకొని ఆ పావు కేజీలో హాఫ్ వంతు తీసి పక్కన పెట్టుకున్నాను గుగ్గిళ్ళు ఉడికించిన తర్వాత. ఇంకా మనకి కావాల్సింది ఒక టీ గ్లాస్ అంత మాత్రమే ఆ పప్పు. ఇంకా దానిలోనే నేను కందిపప్పు కూడా వేస్తున్నాను. కందిపప్పు ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. టీ గ్లాసు ముప్పావు టీ గ్లాస్ వేసేసుకొని అది ఒక టీ గ్లాసు, ఇది ఒక ముప్పావు టీ గ్లాసు వేసుకొని మీరు ఏ కప్ అయినా గ్లాస్ అయినా తీసుకోండి. నేను చెప్పే క్వాంటిటీస్ కరెక్ట్గా. వాటర్ తగినన్ని ఆ వాటర్ అలానే ఉంచేసుకొని దానిలో ఇంకొద్దిగా వాటర్ వేసుకొని పప్పు మెత్తగా ఉడికించేసుకుందాము. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని సాంబార్ కోసము స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను చిన్న స్పూన్ తోటే. మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు ఒక టూ టూ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను చిన్న స్పూన్ తోటి. ఆవాలు కూడా వేసేసుకొని దాంతోపాటు జీలకర్ర ఒక వన్ స్పూను. మన సాంబార్లో ఇవి ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి, ట్రై చేయండి. వేసేసుకొని వెల్లుల్లి దంచి ఒక హాఫ్ గర్భం అంతా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అది కూడా వేసుకొని కరివేపాకు లేదండి ప్రస్తుతానికి, కరివేపాకు ఉంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది సాంబార్లో, వేసుకొని ట్రై చేయండి. ఇంకా ఎండుమిర్చి రెండు కట్ చేసి వేసుకున్నాను, రెండు అంటే రెండు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా దీనిలో క్యారెట్, సొరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు, టొమాటో టొమాటో రెండు, పచ్చిమిర్చి నాలుగు, ఉల్లిపాయలు మూడు, సొరకాయ ముక్క చిన్నది వన్ రెండు ఇంచులంత సొరకాయ ముక్క చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను అది కూడా. ఇంకా ఇవన్నీ ఒకేసారి ఆయిల్లో వేసేసుకొని తాలింపులో పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను పసుపు, దాంతోపాటు ఉప్పు కూడా వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలకి ఉప్పు పట్టాలి కాబట్టి ఉప్పు వన్ స్పూన్ అంత వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గించేసుకుందాము. ఈ సాంబారు మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, హెల్దీగా ఉంటుంది. ఎప్పుడు అలసంద గుగ్గిళ్ళే కాకుండా వాటితోటి ఇలా ఉలవలతో చేస్తూ ఉంటాం కదా, అలా నేను ఈ పిండి మిశ్రమాన్ని, పప్పు మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. పప్పులు పప్పులుగా ఉండకుండా చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ మిక్సీ పట్టిన మిశ్రమంలో చింతపండుని గుజ్జు తీసుకొని వాటర్ చేసేసుకొని పప్పులో మిక్స్ చేసేసుకున్న వాటర్ని ఇదిగోండి బాగా మగ్గిపోయాయి చూడండి మన వెజిటేబుల్స్ అయితే. వాటిలో ఇప్పుడు ఆ రసం మొత్తం చారుని వేసేసుకుందాము. మొత్తం వేసేసుకొని కొద్దిగా వాటర్ పడితే వేసుకోండి, లేకపోతే చిక్కగా కావాలంటే ఇలానే ఉంచేసుకోండి. ఇంకా ఇవి బాగా మీడియం ఫ్లేమ్లో మరిగించుకుందాము. చూడండి చక్కగా మరుగుతుంది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా మరుగుతుంది. కారం మీ స్పైస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని దానిలోనే సాంబార్ పౌడర్ కూడా వేస్తున్నాను. సాంబార్ పౌడర్ ఒక అది కూడా ఒక ప్యాకెట్ అంత వేస్తున్నాను. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయట్లేదు. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. కారం కూడా పచ్చివాసన పోవాలి కదా. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసేసుకుందాము. కట్ చేసేసుకొని నీట్గా ఒక ప్యాకెట్ అంతా వేస్తున్నాను, చిన్నది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ వేసుకొని ఏ సాంబార్ పౌడర్ అయినా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. ఇంట్లో రెడీ చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ఈసారి సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేయాలి వీడియో కోసమైనా సరే. ఇంకా బెల్లం ఒక అంత చిన్న పీసులు ఒక రెండు దాకా వేసాను. వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ మనం బాగా మరిగించుకుంటే మన టేస్టీ టేస్టీ అలసందల సాంబార్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ట్రై చేయండి. మీకు ఈ సాంబార్ నచ్చితే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది సాంబారు సూపర్ టేస్టీగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, అప్పుడు నా కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Bye friends.